Tanakal మండలం సిపిఎం మండల కన్వీనర్ శివన్న మరియు సిఐటియు మండల కన్వీనర్ ఒండెద్దు వేమన ఆధ్వర్యంలో తనకల్లు మండలంలో రైతు సంఘం నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రైతు సంఘం జిల్లా కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న, జిల్లా అధ్యక్షులు హరి హాజరు కావడం జరిగింది. వారి సమక్షంలో రైతు సంఘం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. 20 మంది సభ్యులతో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన కమిటీ మండలం రైతు సంఘం మండల అధ్యక్షులుగా నాగేంద్ర నాయుడు, కార్యదర్శిగా ప్రభాకర్ నాయక్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు వివి రమణ, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు ఎస్వి రమణ, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి శివన్న, సిఐటియు మండల కార్యదర్శి ఒంటెద్దు వేమన్న, సిపిఎం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల మహాసభ ఏర్పాటు చేసిన రంగానికి, శివన్నకి, నా కృతజ్ఞతలు చెప్పగలను. నాగేంద్ర, వేమన్న, హాజరైన మీ అందరికీ, ప్రత్యేకించి హాజరైన మహిళలకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. సోదరి సోదరీమణులారా, ఈరోజు మనం దేశ రాష్ట్ర రాజకీయాలు ఒక 10-15 నిమిషాలు మాట్లాడుకున్నాం. బహుశా చాలామంది మీరు అనుకోవచ్చు, మాకెందుకు గుడిసెలు వేసుకుంటున్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, కూలి పని చేసుకుంటున్నాం, మాకు రాజకీయాలతో ఏం పని? మనం రోజువారీ చేసే ప్రతి ఒక్క పని కూడా రాజకీయాలు. మనం ఉదయం లేచి కొంతమంది కాఫీ తాగుతారు, కొంతమంది పాలు తాగుతారు. బలహీన పరిస్థితి అట్టడుగు చేస్తే మనం తెలుసుకోవాల్సిన అంశం ఈ మహాసభ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈరోజు 15వ తారీఖు, అంటే ఇదే నెల 9వ తారీఖున దేశవ్యాప్తంగా ఒక సార్వత్రిక సమ్మె జరిగింది. ఈ ప్రాంతంలో కూడా మీరు పాల్గొని ఉంటారు, కొంతమంది పాల్గొన్నారు. 28 కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు. 28 కోట్ల మంది కార్మికులు, కర్షకులు, రైతులు, దినకూలి చేసుకునే మహిళలు, గార్మెంట్స్ చేసేవాళ్ళు, లేదా ఇంటి పని చేసేవాళ్ళు, అంటే ఇటువంటి కార్మికులందరూ కూడా 28 కోట్ల మంది పాల్గొన్నారు. అంటే మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే 23వ దేశవ్యాప్త సమ్మె. మూడోసారి సమ్మె. అంటే 11 సంవత్సరాలలో 3 సార్లు ఈ సమ్మె దేశవ్యాప్తంగా ఎందుకు జరిగిందంటే, ఇప్పుడు ప్రధానంగా సోషల్ మీడియాలో మీరు చూసే అలవాటు ఉందో లేదో నాకు తెలియదు, సోషల్ మీడియాలో, టీవీల్లో, పత్రికల్లో చర్చ జరుగుతుంది. ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎందుకు ఇంత తీవ్రంగా సమ్మె జరిగింది? దానికి ప్రధానంగా 2-3 కారణాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కార్మికులు, నరేంద్ర మోడీ ఈ మూడో దఫా ప్రధానమంత్రిగా ఎన్నిక కాకముందుకు మొదటిసారి, రెండోసారి ఈయన దేశవ్యాప్తంగా దాదాపు 218 బహిరంగ సభలు జరిపాడు ఆయన. పెద్ద పెద్ద బహిరంగ సభలు, ఎందుకంటే వాళ్ళకు డబ్బున్న వాళ్ళు లక్షలాది మంది పాల్గొంటారు. ఈ బహిరంగ సభ జరిపి ఆయన చెప్పిన కొన్ని ముఖ్యమైన వాగ్దానాలు ఏంటంటే, ఒకటి, ఈరోజు నల్ల డబ్బు అంటే బ్లాక్ మనీ మనకు తెలియదు. నల్ల డబ్బు అనేది అంటే మనకు రోజు 100 రూపాయలు ఎత్తి పెట్టుకోవడం.